అరే చింటూ, ఈరోజు బ్రహ్మబాబా యొక్క స్మృతి దినం కాబట్టి పితాశ్రీ బ్రహ్మబాబా యొక్క మధురమైన అమూల్యమైన మహావాక్యాలు వినిపిస్తున్నారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఇప్పుడు పిల్లలైన మనతో ఆత్మిక సంభాషణ చేస్తున్నారు, శిక్షణ ఇస్తున్నారు. శిక్షణ ఇవ్వడం టీచర్ యొక్క పని మరియు గమ్యం గురించి తెలిపించడం గురువు యొక్క పని. ముక్తి, జీవన్ముక్తిని పొందడమే గమ్యము. ముక్తి కోసం స్మృతి యాత్ర చాలా అవసరం. జీవన్ముక్తి కోసం రచన యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకోవడం అవసరం. ఇప్పుడు 84 జన్మల చక్రము పూర్తి అవుతుంది. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. స్వయంతో ఇలాంటి మాటలు మాట్లాడుకుంటే చాలా సంతోషం కలుగుతుంది. తర్వాత ఇతరులను కూడా సంతోషంలోకి తీసుకురాగలరు. ఇతరులను కూడా మార్గాన్ని తెలిపించి తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేసే దయను చూపించాలి. తండ్రి తన పిల్లలైన మీకు పాప పుణ్యాల లోతైన గతిని కూడా అర్థం చేయించారు. పుణ్యం అంటే ఏది, పాపమంటే ఏది? అన్నింటికంటే గొప్ప పుణ్యము తండ్రిని స్మృతి చేయడం మరియు ఇతరులకు స్మృతిని ఇప్పించడం, సెంటరు తెరవడం, తనువు మనసు ధనములను ఇతరుల సేవలో ఉపయోగించడం, ఇది పుణ్యం. సాంగత్య దోషంలోకి వచ్చి వ్యర్థ చింతన, పరచింతనలో తమ సమయాన్ని నాశనం చేసుకోవడం పాపం. ఒకవేళ ఎవరైనా పుణ్యం చేస్తూ చేస్తూ పాపం చేసేస్తే చేసుకున్న సంపాదన అంతా సమాప్తమైపోతుంది. ఏదైతే పుణ్యం చేశారో అదంతా సమాప్తమైపోతుంది. తర్వాత జమకు బదులు ఖాళీ అయిపోతుంది. అన్న ఓం శాంతి అన్న. బేహద్ తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను మరియు మీ ఇంటిని స్మృతి చేయండి. పిల్లలు ఈ స్మృతి యాత్రను ఎప్పుడూ మర్చిపోకండి. స్మృతి ద్వారానే మీరు పావనంగా అవుతారు. పావనంగా అవ్వకుండా మీరు వాపస్ ఇంటికి వెళ్ళలేరు. జ్ఞానము మరియు యోగమే ముఖ్యమైనవి. తండ్రి వద్ద వీటి యొక్క చాలా పెద్ద ఖజానా ఉంది. దానిని పిల్లలకు ఇస్తున్నారు. ఇందులో యోగం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. పిల్లలు మంచి రీతిగా స్మృతి చేసినప్పుడు తండ్రి యొక్క స్మృతిలో మీ స్మృతి కలుస్తుంది. స్మృతి ద్వారా పిల్లలు తండ్రిని ఆకర్షిస్తారు. చివర్లో వచ్చి ఎవరైతే ఉన్నత పదవి పొందుతారో దానికి ఆధారం కూడా స్మృతియే. వారు ఆకర్షిస్తారు. బాబా దయ చూపించండి, కృప చూపించండి అని అంటారు కదా. ఇందులో కూడా ముఖ్యంగా కావాల్సింది స్మృతియే. స్మృతి ద్వారానే కరెంట్ లభిస్తూ ఉంటుంది. దీని ద్వారా ఆత్మ ఆరోగ్యవంతంగా అవుతుంది, నిండుగా అయిపోతుంది. ఏదైనా సమయంలో ఎవరైనా పిల్లలకు కరెంట్ ఇవ్వాల్సి ఉంటే తండ్రికి నిద్ర కూడా ఎగిరిపోతుంది. ఫలానా బిడ్డకు కరెంట్ ఇవ్వాలి అనే చింతన తగులుకొని ఉంటుంది. కరెంట్ లభించడం ద్వారా ఆయువు పెరుగుతుంది, సదా ఆరోగ్యవంతులుగా అవుతారు అని మనకు తెలుసు. ఒకే స్థానంలో కూర్చొని యోగం చేయాలనేది కూడా ఏమీ లేదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. నడుస్తూ తిరుగుతూ భోజనం తింటూ పని చేస్తూ కూడా తండ్రిని స్మృతి చేయండి. ఇతరులకు కరెంట్ ఇవ్వాలంటే రాత్రి కూడా మేల్కొండి. పిల్లలకు అర్థం చేయిస్తారు. ఉదయమే లేచి తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ఆకర్షణ ఉంటుంది. తండ్రి కూడా సర్చ్ లైట్ ఇస్తారు. ఆత్మను గుర్తు చేసుకోవడము అంటే సర్చ్ లైట్ ఇవ్వడం. మీరు దీనిని కృప అని అయినా అనండి, ఆశీర్వాదము అని అయినా అనండి. అరే చింటూ, తండ్రి మనకి సదాకాలానికి సుఖమునిచ్చేవారు కనుక పిల్లలు కూడా తండ్రి సమానంగా తయారవ్వాలి. ఒకరికొకరు ఎప్పుడూ దుఃఖము ఇచ్చుకోరాదు. చాలా చాలా లవలీగా తయారవ్వాలి. ప్రియమైన తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేస్తే మీ కళ్యాణము కూడా జరుగుతుంది. ఇతరులకు కూడా కళ్యాణము చేస్తారు. ఇప్పుడు విశ్వం యొక్క యజమాని మన వద్దకు అతిథిగా అయి వచ్చారు. పిల్లలైన మీ సహయోగము ద్వారానే విశ్వ కళ్యాణం జరగాలి. ఎలాగైతే ఆత్మిక పిల్లలైన మీకు తండ్రిపై అత్యంత ప్రేమ ఉందో అలా తండ్రికి కూడా ఆత్మిక పిల్లలైన మీరు చాలా ప్రియంగా అనిపిస్తారు. ఎందుకంటే మీరే శ్రీమతమును అనుసరించి పూర్తి విశ్వానికి కళ్యాణం చేస్తారు. ఇప్పుడు మీరిక్కడ ఈశ్వరీయ పరివారంలో కూర్చొని ఉన్నారు. తండ్రి మీ సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. మీతోనే తింటాను, మీతోనే కూర్చుంటాను, మీకు తెలుసు. శివబాబా ఇతనిలో వచ్చి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహ సహితంగా దేహం యొక్క అన్ని సంబంధాలను మరిచి నన్నొకరిని స్మృతి చేయండి. ఇనుమును ఎవరు నాశనం చేయలేరు, దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవరు నాశనం చేయలేరు, అతని చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తాయి. అనా తండ్రి యొక్క మొదటి ఆజ్ఞ ఏమైందంటే అశరీరీ భవ దేహి అభిమాని భవ. స్వయాన్ని ఆత్మగా భావించి మనము తండ్రినైన శివబాబాను స్మృతి చేయాలి. అప్పుడే ఏవైతే మలినాలు చేరుకున్నాయో అవి వదిలిపోతాయి, సత్యమైన బంగారుగా అయిపోతారు. బాబా, ఓ మధురమైన బాబా, మీరు నన్ను మీ దానిగా చేసుకొని వారసత్వ రూపంలో అన్నీ ఇచ్చేశారు. ఈ వారసత్వాన్ని నా నుండి ఎవరూ దోచుకోలేరు అని పిల్లలైన మీరు అధికారంతో చెప్పగలరు. పిల్లలైన మీకు ఇంత నష ఉండాలి. మీరే అందరికీ ముక్తి, జీవన్ముక్తికి మార్గాన్ని తెలిపించే లైట్ హౌస్లు. కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ, తిరుగుతూ మీరు లైట్ హౌస్గా అయి ఉండండి. తండ్రి చెప్తున్నారు, పిల్లలు, ఇప్పుడు సమయం చాలా కొద్దిగా ఉంది. ఒక గడియ, అర్ధ గడియ అనే గాయనం కూడా ఉంది. ఎంత వీలైతే అంత ఎక్కువ ఒక్క తండ్రిని స్మృతి చేయడంలో మునిగిపోండి. చార్టును పెంచుకుంటూ ఉండండి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే 1000 భుజాలు కలిగిన బ్రహ్మబాబా యొక్క తోడును నిరంతరం అనుభవం చేసి సత్యమైన స్నేహీభవ. వర్తమాన సమయంలో 1000 భుజాలు కలిగిన బ్రహ్మబాబా రూపం యొక్క పాత్ర నడుస్తూ ఉంది. ఎలాగైతే ఆత్మ లేకుండా భుజాలు ఏమి చేయలేవో అలా బాప్దాదా కూడా లేకుండా భుజాల రూపీ పిల్లలు ఏమీ చేయలేరు. ప్రతి కార్యంలోనూ మొదట తండ్రి సహయోగము ఉంది. ఎప్పటి వరకు స్థాపన యొక్క పాత్ర ఉందో అప్పటి వరకు బాప్దాదా పిల్లల ప్రతి సంకల్పం మరియు ప్రతి సెకండులో తోడు తోడుగా ఉన్నారు. కనుక ఎప్పుడూ కూడా విడదీసే పరదా వేసి వియోగులుగా అవ్వకండి. ప్రేమ సాగరుని అలలలో తేలియాడుతూ ఉండండి. గుణగానం చెయ్యండి, కానీ గాయపడకండి. తండ్రి స్నేహానికి ప్రత్యక్ష ఫలస్వరూపంగా సేవతో స్నేహిలుగా అవ్వండి. అశరీరి స్థితి యొక్క అనుభవం మరియు అభ్యాసమే ముందు నెంబరులో ఉంచేందుకు ఆధారం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.